స్వాగతం మిత్రులారా. మనం ప్రతిరోజూ వంట చేస్తాం కదా. కానీ ఆహారం చేసేది ఏ పాత్రలో? మట్టి పాత్రలోనా? స్టీల్ పాత్రలోనా? అదే మన ఆరోగ్యం, రుచి, పోషకాలు అన్నిటినీ నిర్ణయిస్తుందంటే నమ్మగలరా? మట్టి పాత్రలో వంట చేస్తే ఆహారం మందు అవుతుంది. స్టీల్ పాత్రలో చేస్తే కేవలం భోజనం మాత్రమే. ఈ రోజు మట్టి పాత్ర వంట ఎందుకు ఆయురారోగ్య రహస్యం అనేది తెలుసుకుందాం. పూర్తి వీడియో చూడండి, మీ ఆలోచన మారుతుంది. మట్టి పాత్రలో వండిన ఆహారం సహజంగా మృదువుగా ఉడుకుతుంది. వేడి నెమ్మదిగా పాకడం వల్ల ఆహారంలోని రుచులు, పోషకాలు చెదరకుండా ఉంటాయి. మట్టి పాత్రలో వంట చేసేటప్పుడు భూమి సహజమైన వాసన ఆహారంలో కలిసిపోతుంది. కర్రీలు, సాంబార్లు, పెరుగు, పులుసులు చేసినప్పుడు ఒక ప్రత్యేకమైన భూగంధం, సహజ రుచి వస్తుంది. అర్తీ అరోమా అంటే భూమి వాసనతో జీవం ఉన్న ఆహారం. ఈ వాసన మనకు ఆహారం ఆరోగ్యకరంగా, సహజంగా ఉందని తెలియజేస్తుంది. స్టీల్ పాత్రలో వండిన ఆహారం వేడిని త్వరగా పంచుకుంటుంది, కానీ దానివల్ల ఎలాంటి సహజ రుచి లేదా సువాసన కలగదు. స్టీల్ ఒక మెటల్ మాత్రమే. అందులో వండినప్పుడు ఆహారానికి అదనంగా ఎలాంటి ఫ్లేవర్, భూగంధం లేదా సహజమైన శక్తి చేరదు. రుచి సాదాసీదాగా, న్యూట్రల్గా ఉంటుంది. ప్రత్యేకత లేకుండా కేవలం ఆకలిని తీర్చే ఆహారం మాత్రమే అవుతుంది. అందుకే స్టీల్ పాత్రలో వంటలకు జీవం, సహజ రుచి అనిపించదు. మట్టి పాత్రలో వండేటప్పుడు మట్టిలో ఉండే కాల్షియం, ఐరన్, మాగ్నీషియం, పొటాషియం లాంటి సహజ ఖనిజాలు ఆహారంలోకి నెమ్మదిగా చేరతాయి. ఇవి ఎముకలు బలపడటానికి, రక్తంలో హీమోగ్లోబిన్ పెరగడానికి, జీర్ణశక్తి మెరుగుపడటానికి చాలా ఉపయోగపడతాయి. శరీరానికి అవసరమైన సూక్ష్మ పోషకాలు సహజంగా లభించేందుకు మట్టిపాత్ర మంచి వనరు. అందుకే మట్టిలో వండిన ఆహారం ఆరోగ్యకరంగా, సహజంగా, జీవంతో నిండినదిగా భావించబడుతుంది. స్టీల్ పాత్రల్లో వండేటప్పుడు ఆహారంలో కొత్తగా ఎలాంటి పోషకాలు చేరవు. స్టీల్ మెటల్ కావడంతో సహజ ఖనిజాలు ఆహారంలోకి కలిసే అవకాశమే లేదు. అంతేకాదు, స్టీల్ వేడిని వేగంగా పంచుకోవడంతో అధిక వేడి వల్ల ఆహారంలోని ముఖ్యమైన వైటామిన్స్, ముఖ్యంగా వైటామిన్ సి, బి ఒకటి రెండు వంటి వాటి నశించే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ పాత్రలో వండిన ఆహారం కేవలం పొట్ట నింపేదే కాని శరీరానికి సహజ శక్తి లేదా జీవన పోషణను ఎక్కువగా ఇవ్వదు. మట్టి పాత్రలో వంట నెమ్మదిగా, సమతుల్యంగా జరుగుతుంది కాబట్టి ఆహారం మృదువుగా ఉడికి సులభంగా జీర్ణమవుతుంది. ఇలా వండిన ఆహారం తిన్నప్పుడు ఆసిడిటీ, బ్లోటింగ్, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు తగ్గుతాయి. మట్టిలో సహజంగా ఉండే శీతల స్వభావం ఆహారంలోని పీహెచ్ సంతులనం కాపాడుతుంది. అందుకే మట్టి పాత్రలో వండిన ఆహారం కడుపుకు హాయిగా, ఆరోగ్యకరంగా, తేలికగా అనిపిస్తుంది.
స్టీల్ పాత్రల్లో వండిన ఆహారం వేడిని వేగంగా పంచుకోవడంతో అతి వేడి అవుతుంది. ఇలాంటి ఆహారం తిన్నప్పుడు జీర్ణక్రియ సరిగా జరగక యాసిడిటీ, గ్యాస్, బ్లోటింగ్ వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. స్టీల్ మెటల్లో పీహెచ్ బ్యాలెన్స్ కాపాడే సహజ గుణం లేకపోవడంతో ఆహారం కడుపుకు తేలికగా కాకపోవచ్చు. అందుకే స్టీల్ పాత్రలో వండిన భోజనం గ్యాస్ట్రిక్ సమస్యలను పెంచే అవకాశం ఉంటుంది. మట్టి పాత్రలు వంటకే కాకుండా నిల్వకు కూడా అత్యంత మంచివి. మట్టికి సహజంగా శ్వాసించే స్వభావం ఉండడం వల్ల ఆహారంలో తేమ, ఉష్ణోగ్రత సమతుల్యం కాపాడబడుతుంది. అందుకే పెరుగు, పులుసు, అన్నం, దోసకాయ పచ్చడి వంటి వంటకాలు ఎక్కువసేపు తాజాగా, సహజ రుచితో నిల్వ ఉంటాయి. మట్టిపాత్ర ఆహారాన్ని చల్లగా ఉంచి పాడుకాకుండా సహజంగా కాపాడుతుంది. ఇది ప్రకృతిలోని ఫ్రిజ్ లాంటిది. స్టీల్ పాత్రల్లో ఆహారాన్ని నిల్వ చేస్తే త్వరగా వేడెక్కి లేదా చల్లబడే స్వభావం లేకపోవడంతో ఆహారం తాజాగా నిల్వ ఉండదు. అన్నం గట్టిపడుతుంది, పెరుగు నీరుగా మారి పులిసిపోతుంది, పులుసు కూడా త్వరగా పాడవుతుంది. స్టీల్లో సహజ కూలింగ్ ఎఫెక్ట్ లేదా శ్వాసించే గుణం లేకపోవడం వల్ల ఆహారంలోని తేమ, ఉష్ణోగ్రత సమతుల్యం కాపాడబడదు. అందుకే స్టీల్ పాత్రలు నిల్వ కోసం సరైన ఎంపిక కావు. మట్టి పాత్రలో వండిన ఆహారం ప్రకృతి స్పర్శతో తయారైన జీవంతో ఉన్న ఆహారం. మట్టిలో సహజంగా ఉన్న శక్తి, శీతలత, సూక్ష్మ ఖనిజాలు ఆహారంలోకి చేరి దానికి జీవం, రుచి, మంచితనం ఇస్తాయి. ఇలా వండిన ఆహారం శరీరానికి ఆరోగ్యం, రోగనిరోధక శక్తి, సహజ శక్తి అందిస్తుంది. మన పూర్వీకులు మట్టి పాత్రలను ఆరోగ్యానికి మూలం అని చెప్పినదానికి ఇదే కారణం. ఇది కేవలం ఆహారం కాదు, ప్రకృతి శక్తి. స్టీల్ పాత్రలో వండిన ఆహారం కేవలం ఆకలి తీర్చడానికే ఉపయోగపడుతుంది. ఇందులో ప్రకృతి స్పర్శ, సహజ శక్తి లేదా హీలింగ్ పవర్ ఉండదు. స్టీల్ వేడిని వేగంగా పంచే మెటల్ మాత్రమే, అందువల్ల ఆహారంలో జీవం, సహజ గుణాలు కలిసే అవకాశమే లేదు. ఇలాంటి వంటను మెకానికల్ కుకింగ్ అంటారు. రుచి, ఆరోగ్యం, శక్తి, జీవంతో నిండిన ఆహారం కావాలంటే స్టీల్ పాత్ర సరైన ఎంపిక కాదు. మట్టి పాత్రలు సంపూర్ణ సహజమైనవి, పర్యావరణానికి హాని చేయవు. వండేటప్పుడు ఎలాంటి కెమికల్స్ విడుదల కాకుండా ప్రకృతి శక్తి ఆహారంలోకి చేరుతుంది. ఆయుర్వేదంలో మట్టిపాత్ర వంటను శరీరానికి మందు లాంటి వంట అని అంటారు. మట్టిలోని ఎర్త్ హీలింగ్ ఎనర్జీ ఆహారంలో కలవడం వల్ల శరీరానికి శాంతి, శక్తి, చికిత్స గుణాలు అందుతాయి. ఇది eco friendly, ayurvedic, natural cooking అంటే నిజమైన జీవంతో ఉన్న ఆహారం.
స్టీల్ పాత్రల్లో వండిన ఆహారానికి ఆయుర్వేద సంబంధం లేదు. స్టీల్ ఒక సాధారణ మెటల్ మాత్రమే. ఇందులో ప్రకృతి శక్తి, జీవకళ లేదా హీలింగ్ ప్రాపర్టీస్ ఉండవు. అందువల్ల ఇలాంటి పాత్రల్లో వండిన ఆహారం శరీరానికి సహజ శక్తి లేదా చికిత్స గుణాలు అందించదు. ఇది కేవలం ఆకలి తీర్చే మెకానికల్ కుకింగ్ మాత్రమే. ఆయుర్వేదం చెప్పే natural energy, earth touch, healing benefits steel పాత్రలో లభించవు. మట్టి పాత్రలు కేవలం వంట కోసం ఉపయోగించే పాత్రలు కాదు. ఇవి మన పూర్వీకుల సంప్రదాయం, సంస్కృతి, జీవకళను ప్రతిబింబించే గుర్తులు. మట్టి పాత్రలో వంట అంటే భూమి స్పర్శతో, ప్రకృతి శక్తితో తయారైన జీవంతో ఉన్న ఆహారం. పూర్వం కాలంలో మట్టి పాత్రను ప్రాణం ఉన్న పాత్ర అని పిలిచేవారు. ఎందుకంటే ఇందులో వండిన ఆహారం రుచితో పాటు జీవం, ఆరోగ్యం, ఆధ్యాత్మిక అనుభూతిని కూడా ఇస్తుంది. స్టీల్ పాత్రలు బలమైనవి, శుభ్రం చేయడం సులభం, ఉపయోగానికి అనుకూలం. కాని ఆరోగ్యం, సంప్రదాయం, సహజ శక్తి లేదా జీవకళతో ఎలాంటి సంబంధం ఉండదు. ఇవి కేవలం వంట కోసం తయారైన సాధారణ మెటల్ పాత్రలు మాత్రమే. స్టీల్ పాత్రలో వంట అంటే మెకానికల్ కుకింగ్, ఆహారం తయారవుతుంది కానీ జీవం, ప్రకృతి స్పర్శ, సంప్రదాయం, ఆరోగ్య స్పృహలను అందించదు. ఇది కేవలం యూటిలిటీ టూల్ మాత్రమే. మట్టిపాత్ర ఆరోగ్యం, రుచి, సంప్రదాయం, ప్రకృతి శక్తి అన్నీ అందిస్తుంది. ఇందులో వండిన ఆహారం జీవంతో, సహజ శక్తితో నిండిపోతుంది. కానీ స్టీల్ పాత్ర కేవలం వంటకానికి రూపం మాత్రమే ఇస్తుంది, జీవం లేకుండా. అందుకే వారంలో కనీసం రెండు రోజులు అయినా మట్టిపాత్రలో వండి కుటుంబానికి ఆరోగ్యం, ఆనందం, శక్తి, సహజ రుచి అందించండి. భూమి నుండి వచ్చిన పాత్ర, జీవం ఇచ్చే ఆహారం. ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకున్నారనుకుంటాను, మట్టి పాత్రలో వంట అంటే ప్రకృతి శక్తితో జీవించే ఆహారం. స్టీల్ పాత్ర కేవలం వంట పాత్ర మాత్రమే. మీ ఆరోగ్యం, మీ కుటుంబ ఆనందం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ వాట్సాప్, ఫేస్బుక్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సంప్రదాయ ఆరోగ్య వీడియోలు చూడాలంటే మా తెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా జీవించండి.